హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, చేపలు తీసుకొచ్చాము. చేపలతో పాటు బిర్యానీ చెయ్యంటే మా ఆవిడ మాత్రం బిర్యానీ చేయకుండా ఏ అట్లు చేస్తుంది. ఏటి బిర్యానీలకు అట్లు బాగుంటాయి అంట,
అట్లు కాదు, Uthappa.
ఊతప్పలు అంట. ఏవో Uthappa చేస్తుంది. చేపల కూరలోకి Uthappa వేసుకుని తింటే బాగుంటుందని ఈరోజు కొత్తగా తయారు చేస్తుంది. ఇదిగో చేపలు, చేపలు అయితే ఇందులో వేసింది, వండింది. చేపలతోటి Uthappa అంట. మరి నేను ఎప్పుడు సరిగ్గా తినలేదు అలాగా. అట్లయితే బాగానే వేస్తుంది Uthappa, కొద్దిగా లావు వేసి ప్లేట్లు వేస్తుంది. చేపల కర్రీలోని Uthappa. మా పిల్లలు అయితే మాత్రం ఊతప్పలోని చట్నీ వేసుకుని తినేస్తున్నారు. చేపలు అయ్యే వరకు కూడా ఆగట్లేదు వీళ్ళు. తీ తీ అరే ఎలా ఇప్పుడు అలాగా కొద్దిగా కింద సైడ్ బాగా కొద్దిగా బ్లాక్ మారిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. ఇంకా కింద సైడ్ కాలేదు కొంచెం. అబ్బా భలే కలింది. దానిలో పులి చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుందంట.
ఇంకెత్తరెక్కువ
రెండిట్లకి కాంబినేషన్లో చేసింది, భలేగా ఉంటుందంట. ట్రై చేస్తాం. తీసింది, శుభ్రం నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే చేపల పులుసు వేసుకోవాలి.
తీయ.
చూస్తున్నాము. ఇంకా చేపల పులుసు పూర్తిగా అవ్వలేదంట, ఇంకా కొద్ది టైం పడుతుంది, ఇంకా దగ్గరికి అవ్వాలంటారు. ఇలాగ తీసి టేస్ట్ చూద్దామని తీసాను. అబ్బా బాగుంది. ఇంతకుముందు Uthappa అంటే చట్నీతో తినేవాడిని, కానీ ఫస్ట్ టైం ఇవాళ సండే కదా, ఇది ఒక స్పెషల్గా ఇలాగా తయారు చేసి తింటే బాగుంటుందని ఇలా చేసాము. అయితే వర్కౌట్ అయింది, బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. మీరు ఏదైనా ఖాళీ టైంలో ఉంటే ఒకసారి ట్రై చేయండి. అంతకుముందు తిన్నదానికన్నా ఇప్పుడైతే మాత్రం మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది. Bye friends.